ఇక్కడ పాయింట్ నెంబర్ 1, దేవుడు మన కోసం సిద్ధపరిచినది మన ఫ్యూచర్ ఏంటనేది మనకు తెలియదు. కొద్దో గొప్ప చెప్తాడు వాగ్దానం ద్వారాను, దర్శనం ద్వారా దేవుడు తన వాగ్దానాలను మనతో మాట్లాడతాడు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? మనకు రెండు లక్షణాలు ఉన్నాయి. మనకు వాగ్దానం మర్చిపోతాం, దర్శనం కూడా మర్చిపోతాం. వాగ్దానం మర్చిపోతాం, దర్శనం కూడా మర్చిపోతాం. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, పోయిన సంవత్సరం ఏదో వాగ్దానం తీసుకుని ఉంటారుగా, మీ వాగ్దానం ఏంది చెప్పండి. అన్న నాకు గుర్తు లేదన్న అబద్ధం ఎందుకు, దేవుడు చూస్తున్నాడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అదిగో ఇట్లా కదిలించండి చేతులు, వాగ్దానం గుర్తు లేదన్నోళ్ళు కదిలించండి, సరిగ్గా కదిలించండి. మరి ఎగబడి తీసుకున్నారు కదండి. ఇప్పుడు నేను చెప్పింది వాస్తవమా కాదా? దేవుడు మనల్ని దర్శించిన దర్శనాలు మనం మర్చిపోతాం, దేవుడు మనకు చేసిన వాగ్దానాలు కూడా మర్చిపోతాం. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన మర్చిపోడు. గట్టిగా నీకు ఇలా చేస్తాను అని నీకు చెప్పిన మాట నువ్వు మర్చిపోతావు, కానీ దేవుడు మర్చిపోడు, గుర్తుపెట్టుకుంటాడు. తగిన కాలమందు ఆయన అవన్నీ నెరవేరుస్తాడు. అది ఆయన గొప్పతనం.